ఐపీఎస్, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి. మంచి మంచి సాఫ్ట్వేర్లు అయితే కూడా మీరు అమెరికాకు పోవచ్చు, ఎక్కడైనా విదేశాల ఫ్లైట్లో పోవచ్చు, అనుకున్న కోరుకున్న వాళ్ళని చేసుకోవచ్చు. ఇరవై ఏళ్ళ వరకు, పద్దెనిమిది ఏళ్ళు దాటి ఇరవై ఏళ్ళ వరకు పెళ్ళి అనే ఆలోచన లేకుండా ఉద్యోగం సంపాదించుకోండి. ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా, చాలా మోసం చేస్తారు మగోళ్ళు, చెప్తాను చూడండి. ఏం మగోళ్ళని కించపరిచి మాట్లాడదానికి కాదు, నూటికి తొంభై పర్సెంట్ చాలా మోసం ఉంది చెప్తున్నాను. అందుకోసమని మీరంతా బాగా చదువుకొని స్పోర్ట్స్ కూడా బాగా ఆడుకొని, మేడం చెప్పినట్ల ఎగ్స్ కానీ అవి కానీ ఇవి కానీ బాగా తిని ప్రశాంతంగా ఉండి ఎప్పుడు టెన్షన్స్ పెట్టుకోకుండా టీవీల్లో కానీ భక్తి భావం కానీ మీకు నచ్చిండేటివన్నీ చూడండి. సార్లు చెప్పిండేటివన్నీ ఏందో అనుకుంటున్నారు, ఆ సార్లు చెప్పిండేటి మీ జీవితంలో రేపు పొద్దున ఎంతో మీ ఎదిగిపోతారు మీరందరూ.